ఇప్పుడు ఎంత వస్తుంది నీకు పెన్షన్?
రెండు వేలు.
రెండు వేలు.
రెండు వేల పదహారు.
ఆ, నాలుగు వేలు ఇస్తలేరా?
ఇస్తలేరు.
మరి గవర్నమెంట్ రావంగానే నాలుగు వేలు ఇస్తామని చెప్పారు కదా.
ఇస్తామని కానీ ఇస్తలేరు. రాలేదంటారు వీళ్ళు నాలుగు వీళ్ళు నాలుగు వీళ్ళు
వాడు ఎక్కడ వాడు లంగా పుగ్గుల లంగ అంత లంగలు.
ఆ, ఆ,
ఉమ్, ఎవడు మంచోడు కాదు.
ఆ.
ఇస్తామంటారు
ఏ
వాని స్వార్థం
ఇస్తారు
ఏ- ఎట్లుంది ఎట్లుంది గవర్నమెంట్ పరిస్థితి?
కోసానికే గవర్నమెంట్ పరిస్థితి ఇక్కడ లోన్లు మాపైతే అన్నాడు. ఒక కాయినోనికి రెండు సార్లు మాపైంది. కేసీఆర్ ఓసారి చేసిండు మళ్ళా బ- ఈయన కూడా వచ్చినాయి బ- మాపైనాయి.
ఆ,
మా అయితే మాపే కాలే
ఇక ఒక్కొక్కరికి మాపే లేదు వానికి ఏది లేదు.
ఆ, ఆ, ఆ.
ఆ.
మాది మాపే కాలే
ఉమ్,
మ- ఒక్కొక్కసారి నాలుగు సార్లు ఐదు సార్లు పోతాయి మీకు ఇప్పుడు ఏడో మాపే అంటారు వాళ్ళు బ్యాంకు మేనేజర్ ఉం.
ఆ, ఉమ్. rythubandhu లేదు, runamafi లేదు, పెన్షన్ లేదు.
rythubandhu లేదు, బ- runamafi లేదు, ఏది లేదు పింఛన్ ఉన్నది బాగా.
ఆ, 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 నాలుగు వేలు పెన్షన్ లేదు ఉమ్, ఉమ్, ఉమ్,
పింఛన్ రెండు వేలు ఇస్తా. ఏ రెండు వేల పింఛన్ లేదు రెండు వేలు పింఛన్ రెండు వేల పదహారు. ఉం, అంతే
అబద్ధమైన కాదు వచ్చిన కాడికి
ఉమ్,
మనం వాడు ఇచ్చేది కేసీఆర్ ఇచ్చిన బాపట్ల అవి.
ఉమ్, ఆ రెండు వేలు.
ఆ రెండు వేలు అప్పుడు పెట్టినాయి.
ఆ, ఇప్పుడు మళ్ళీ మళ్ళీ మాకు గెలిపియండి, మేము తర్వాత సర్పంచ్ ఎలక్షన్ గెలిచిన తర్వాత మాకు ఓట్లు వేస్తే మళ్ళీ చేస్తాం అన్నట్టుగా చెప్తా ఉన్నాడు మరి.
ఆ, అవి ఏది మాకు ఇబ్బ- వాడు వస్తే వానికి వెయ్యనే వెయ్యం.
వాని వాని వానికి ఓటేసేది లేదు, వాడు గెలిచేది లేదు
వానికి వెయ్యనే వెయ్యం ఈసారి
ఆ?
వా- వాడు మాత్రం రావద్దు వానికి
వాడు ఇంకా
వానికి వెయ్యం వానికి
ఓటేయం ఆ,
ఎవరు కాంగ్రెస్ ప్రభుత్వమా ఆ,
ఆ, ఇంకా ఇదే కలుస్తా
దొంగలు మొబైల్
కాకపోతే బా- వా- వాళ్ళకేద్దాం
ఆ, ఆ, ఆ.
కేసీఆర్ వస్తే మనకు ఐదు వేల రూపాయలు వచ్చు సన్న బియ్యం వచ్చు మనకు.
సా
కా-
బీజేపీకి వేద్దాం ఈసారి
బియ్యం లేదు ఆ,
కాదు ఏం ఏం తక్కువ చేసిండు అని రేవంత్ రెడ్డి
ఏం చేసిండు ఏమి ఇస్తుండు ఏ బస్సు అవసరం వానికి
బీజేపీకి వేద్దాం
ఆ?
బస్సు ఎందుకు పెట్టాలి వాడు
బీజేపీకి వేయాలి
ఏమో బస్సు బస్సు పథకం మంచిగానే ఉందని చెప్తా ఉన్నారట కదా మహిళలు
ఏదిరా బీజేపీ
ఏం ఆ దాంట్లో వచ్చేది ఏం లాభం లేదు.
ఏది ఆ ఏం బతుకమా ఆడలు పోవుడే
ఆ?
ఆడోళ్ళు పోవుటే ఏం లాభం
అదే ఉండవా
ఆ?
లేదు అలా
పైల పెద్దగా ఉన్న బీజేపీకి వేయాలి మోడల్
ఆడళ్ళకు సపోర్ట్ చేసిండు మాకేమో లో అది చేసిండు ఆ లే లేడీస్కేమో మంచిగా చేసిండు ఈ మొగలకేమో ఎక్కువ చేసిండు వాడేం చేసిండు
ఆ. ఉమ్, ఉమ్. ఆ. ఆ, అంటే మంచిగా లేదు పథకము ఆ?
ఏం బతకం ఉన్నదా ఇప్పుడు అవి చేయమంటే మళ్ళీ ఇప్పుడు అన్న అంత ఆగారం ఆగం చేసిండు
పదిహేను పదిహేను వేలకు ఇరవై వేలు ఇస్తానని
ఆ.
ఆగమాగమైంది వాడు అడవి చేసినట్టే చేసిండు
ఏం చేస్తలేడు
అంతేనా ఆ?
ఆ, ఏనే
ఆ, వాడు వచ్చినా అయ్యాం
ఆ, ఆ. ఆ.
అసలు
కానీ ఏం పనులు చేయలేట కదా పోయిన గవర్నమెంట్ రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు
పోయి- పో- ఆయన మంచిగా చేసిండు కేసీఆర్ మంచిగా చేసిండు పనులు ఏం పోయి వీడు వచ్చింది ఏం లాభం లేదు
చేసిండు ఆయన చేసిండు
ఆ.
రూపాయి పైసలు ఏం లేదు లాస్
ఇప్పుడు ఆయన ఎక్కడి నుంచో నీళ్ళు తెప్పించిండు
ఆ, కేసీఆర్ ఏం చేయలేదు మేమే చేస్తున్నాము అని చెప్తా ఉన్నాడు
ఏ వాడు
కేసీఆర్ ఆయన- ఆయన
కదా రేవంత్ రెడ్డి
అట్లయితే నీళ్ళు తెచ్చిండు బరాబరే కానీ వాడు చీరలు
ఉన్నంత సేపు ఆయన వచ్చినప్పుడే బువ్వ మంచిగా తిన్నాం.
ఉమ్, ఉమ్.
గీర్లు ఇవి అన్నీ వేసినాయి బరాబరే కానీ
ఈ ఏ వీడు వచ్చిన కానీ అన్ని అవకతవకలే జరుగుతున్నాయి ఏం పని చేస్తలేడు
ఏం లేదు అంతా అంతా ఆగలే
అంతేనా అంటే ఏం పనులు చేసిండని కేసీఆర్ ఏం పనులు చేసిండు ఆ.
ఏం పని చేస్తలేడు ఆ? కేసీఆర్ ఆ? ఉమ్, rythubandhu ఇచ్చిండు
చేశారా
ఉమ్.
ఆ బ- ఆ కళ్యాణ లక్ష్మి ఇచ్చిండు ఆ?
ఉమ్. ఉమ్.
స-
బి-
చెర్లకి నీళ్ళు తెచ్చిండు
ఈ చచ్చిపోతే బ- బ- అది
బిల్డింగులు కట్టిండు హైదరాబాద్ రెండు
ఉమ్, ఉమ్.
ఇచ్చిండు
అంతస్తుల బిల్డింగులు కట్టిండు ఇక్కడ ఏం చేసిండు అంటే అంతటి చేసుకొచ్చిండు వాడిని
ఉమ్.
ఇప్పుడు కొన్ని దాదాపు బంగ్లాలు కట్టిండు
నాన్న ఎమ్మెల్యే లాగం చేసిండ్రు వాడిని కేసీఆర్ని ఎమ్మెల్యే లాగం చేసిండ్రు కే-
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
కొన్ని కొన్ని
ఇప్పుడు ఎట్లా సర్పంచ్ ఎలక్షన్ వస్తే ఎవరిని గెలిపించబోతున్నారు ప్రజలు అంటే రేవంత్ రెడ్డిని కోరుకుంటున్నారా మళ్ళీ లేదంటే కేసీఆర్ నా
కేసీఆర్ మంచిగా పనులు ఏ, కేసీఆరే
ఏ రేవంత్ రెడ్డికి వేయనే వేయం.
ఆ?
కేసీఆర్ లేకపోతే
ఆ.
బీజేపీ ఈ రెండింటికి తప్ప వాడు మ- వచ్చిన వానికి రూపాయి ఓటేయం వానికి ఒక్క
అంతేనా
వేయం.
రూపాయి ఓటేయం వానికి వాడు
ఆ, ఆ.
అయితే కేసీఆర్.
వచ్చిన ఏం పని.
అయితే బీజేపీ
కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి పనులు చేస్తాడు కాదే
ఏం చేస్తాడు ఇల్లు కూడా బతకపోయిన వాళ్ళు ఇల్లు కూడా కొడతాడు వాడు ఏం పని చేస్తాడు అక్కడ ఆ, ఏం పని చేస్తాడు దండం పెడతాడు కానీ వాడు ఊరుకుంటలేడు ఆడ
అంతేనా ఆ. ఏం పనులు చేయలేదు ఆరు గంటలు ఇస్తాను ఇచ్చిండు ఇయ్యలే
ఏమి ఏమి ఇచ్చిండు ఒక బస్సు బస్సు పెట్టిండు ఏం పెట్టిండు
ఆ.
ఆ బస్సు ఎందుకు
వాడు
ఆ.
ఆడోళ్ళకు
ఆడోళ్ళకు అది అవసరమా
ఆడవాళ్ళకి పెట్టి
ఇప్పుడు అన్ని ఇప్పుడు ఇప్పుడు రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు మేము అన్ని చేసినామని మరి
ఇప్పుడు ఆడోళ్ళు అయితేనే గెలుతాడా అన్న ఇప్పుడు ఆడోళ్ళు అయితే గెలుతాడా బస్సు
ఏం చేయలే
నిజంగా
ఈ మొగలు
ఒక రుణమాఫీ
చేసిండు
ఎక్కడ పోవాలి మరి
ఒకటి చేసిండు మన బస్సు పెట్టిండు వాడు ఏం పని చేయలే మనకు ఏడందానికి అయింది రుణమాఫీ కాలేదు అందరికీ ఏం లేదు మొత్తం మాపి అన్నాడు మళ్ళా ముప్పై ఐదు వందలు ముప్పై ఐదు వందలు మళ్ళీ కట్టించుకున్నాడు పైన వాడు ఏం పని చేస్తలేడు మాకు
ఆ. రుణమాఫీ అందరికి అయిందానే ఆ? ఉమ్. ఆ, పైన ఆ. ఆ.
ఏ ఏం పని చేస్తాడు వాడు
ఈ యొక్క మా
ఆ.
వానికి ఓటు ఎందుకు వేయాలి
కాదు మమ్మల్ని జనాన్ని ఒరిచుడే కానీ ఏం లావలేదు
ఆ.
ఏం లాభం లేదు
ఆ?
జనాన్ని ఒరిచుడే కానీ ఏం లావలేదు ఏం లేదు
ఏం లేదా
ఏం
పని ఆ, ఏం లేదు
ఆ.
జనాన్ని మమ్మల్ని గడ్డ నీళ్ళ
జనాన్ని ఒరిచుడే
ఆ.
నీళ్ళకి నీళ్ళ మీదకి తెచ్చినాడు అవి.
ఇక, ఆ నీళ్ళని చేప తీసి గడ్డ పడితే వస్తుంది నీళ్ళని
ఆ. అంటే మీకు రాలే కావచ్చు కానీ ఇప్పుడు తెలంగాణలో చాలా మందికి వచ్చిందట కదా మేము చేసిన పనులు అన్ని చేసినాము ఆరు గంటలు అనుకున్నా మాట్లాడుతా ఉన్నాడు కదా
అయితే వాళ్ళని ఏమనుకోండి
ఇక వాళ్ళనే ఏమన్నా ఎవరు చేసినా వాళ్ళనే ఏమన్నా
వాళ్ళనే ఇవ్వను
ఆ.
మాకు మాకు చెయ్యలేదు
ఇప్పుడు ఇగో ఈడ ఓ సారు ఇప్పుడు ఈడ ఎంత మందికి మాపి అయినాయి అడుగు ఇగో ఈడ ఒక ఇరవై మంది
అంటే చేసిన వాళ్ళు ఓట్లు వేయాలి ఆ?
ఏం కాలే
ఉన్నాం ఎవ్వరు కాలే ఈడ మాపి ఈడ
ఎవరు ఎవరు కాలే ఆ.
నీకు మాఫీ చేస్తామంటారు మాఫీ
అసలే మాపి కాలే
ఉమ్, ఉమ్.
చేస్తామంటారు ముప్పై ఐదు వందలు కట్టినాక మాఫీ అంటారు
ఆ, ఈడ ఇంతమందిని అడుగు నువ్వు ఆ, మ- ఎంతమంది ఉన్నారో అడుగు
ఓకే ఆ.
నువ్వు ముప్పై ఐదు వందలు కట్టాలా
ఉమ్.
మా మాపే కాలే ఆ, అట్లా
ఉమ్.
ఇట్లనే నువ్వు ఇంటింటికి అనుకుంటేవో రాదు.
ఓకే ఓకే ఇప్పుడు పెద్ద రైతులు అంటా ఉన్నారట కదా మాకు ఆ, rythubandhu వద్దు మాకు బోనసే కావాలి బోనస్ అయితేనే మాకు గిట్టుబాటు అవుతుంది అని చెప్తా ఉన్నారట కదా
ఈడ బ- ఆ, అవ్వ బోనస్ వాడు ఇక సన్నోట్లకి ఇస్తాడు ఇక వాడు దడ్డుకు దడ్డు.
బోనస్ వాడు ఇక వాడు ఇస్తాడు బోనస్ కేసీఆర్ మంచి అప్ప.
ఆ?